హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు Chandrashekar from Bengaluru, Buddhasiya Quantum Foundation, Pyramid Valley International. ఈ సంవత్సరము international yoga day twenty twenty ఫైవ్ని చాలా అద్భుతంగా కోట్ల మంది భారతదేశంలోనూ ప్రపంచంలోనూ జరుపుకుంటున్నారు. యోగా డే అంటే మనకందరికీ తెలుసు. పిఎస్ఎం మాస్టర్గా, పిరమిడ్ మాస్టర్గా ధ్యానము అనేది యోగాలో ఒక చాలా ఇంటిగ్రల్ పార్ట్, ఒక భాగము, రాజయోగా. సో అందుకని ఎంతోమంది మాస్టర్లు కూడా యోగా డేని మనం చక్కగా ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకుంటాం. Indian government ministry of AYUSH ద్వారా ఈ సంవత్సరం ఇంకా ఎంతో ఉత్సాహంతో ఎంతో ఒక లార్జ్ స్కేల్ ఇనిషియేటివ్ జరుగుతుంది. ఈసారి ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ వారు ఒక స్టాండర్డ్ యోగా ప్రోటోకాల్ డిఫైన్ చేశారు. ఒక నలభై ఐదు నిమిషాల యోగా ప్రోటోకాల్. ఎవరైతే ఈ గవర్నమెంట్ ఇనిషియేటివ్లో జాయిన్ అవుతున్నారో వాళ్ళని ఈ నలభై ఐదు నిమిషాలు స్టాండర్డ్గా చేయమంటున్నారు. సో గవర్నమెంట్ ఒక యోగా డేని డిఫైన్ చేయడమే కాకుండా టూ థౌజండ్ ఫోర్టీన్లో అప్పటి నుంచి ప్రతి ఇయర్ ఈ యోగా డే వచ్చినప్పుడు చక్కగా దాన్ని సపోర్ట్ చేస్తూ ఈ ఇయర్ మరింత ఉధృతంగా ఎన్నో రకాల ఈవెంట్లు చేస్తూ ప్రపంచం మొత్తం కూడా యోగాని బాగా అడాప్ట్ చేయాలి. యోగా అడాప్ట్ అయితే ధ్యానం అడాప్ట్ అయిపోయినట్టే మనకు తెలుసు. అయితే ఈ యోగా ప్రోటోకాల్ ద్వారా ఈ సంవత్సరం ఏం చేస్తున్నారంటే, ఖచ్చితంగా అందరూ ఎవరైతే గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూ ఇనిషియేట్ చేస్తున్నారో ఈ యోగా ప్రోటోకాల్ చేస్తే అందులో యోగాసనాలతో పాటుగా ధ్యానం కూడా ఉంది, చక్కటి సంకల్పం కూడా ఉంది. పిఎస్ఎస్ఎంకి అనుకూలంగా కరెక్ట్గా మనం ఏది చెప్తున్నామో అటువంటి ధ్యానము, అటువంటి సంకల్పము, ఆల్మోస్ట్ అనాపానసతి లాగా ఉన్నటువంటి ధ్యానం ఉంది, మంచి సంకల్పం కూడా ఉంది. అంటే కోట్ల మంది యోగాసనాలు చేస్తూ ఈసారి ధ్యానం కూడా ఖచ్చితంగా చేస్తారు. దాంతోపాటు మంచి సంకల్పం, ప్రపంచంలో వన్నెస్, ఏకత్వం కోసం ఒక సంకల్పం కూడా ఉంది. ముఖ్యంగా డియర్ ఫ్రెండ్స్, ఇది పత్రిగారి ఒక కల. కోట్ల మంది కూర్చొని ధ్యానం చేయాలి ఈ యోగా డే నాడు. ఈ స్టాండర్డ్ యోగా ప్రోటోకాల్ ద్వారా తెలియకుండా అందరూ కూడా ఎవరైతే ఈ ధ్యానం ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతున్నారో ప్రతి ఒక్కరూ నేషన్ వైడ్గా వాళ్ళందరూ కూడా ఆసనాలతో పాటుగా చక్కగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల ధ్యానం కూడా చేయబోతున్నారు. సో ఇది మన యొక్క కల, ప్రతి పిరమిడ్ మాస్టర్ కల, పత్రిజీ యొక్క గొప్ప డ్రీమ్. సో దీనిలో మనందరం పార్టిసిపేట్ చేసి అద్భుతంగా దీన్ని సక్సెస్ చేస్తున్నాం, చేయవచ్చు. సో డియర్ ఫ్రెండ్స్, ఒక పిరమిడ్ మాస్టర్గా, పిఎస్ఎం ఆర్గనైజేషన్గా ఇది ఒక అద్భుతమైన అవకాశం. మనం కూడా దీనిలో పార్టిసిపేట్ అయ్యి గవర్నమెంట్ ఇనిషియేటివ్ని సపోర్ట్ చేస్తూ అందరికీ యోగా వెళ్తుంది అంటే ధ్యానం కూడా వెళ్తున్నట్టుగా మనము చక్కగా పార్టిసిపేట్ చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇది పార్టిసిపేట్ చేయడంతో పాటుగా మనము కొద్దిగా ఒక ప్రొసీజర్ ఫాలో అయితే ఈ Ministry of AYUSH Government of ఇండియాతో మనం చేసిన వర్క్ని చక్కగా చూపించవచ్చు. సో దాని గురించని ఇక్కడ ఒక చిన్న మనం ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఒక ప్రజెంటేషన్ చూపిస్తాను, ఏ విధంగా మీరు యోగా డే నాడు ఈవెంట్ చేసి ఆ ఈవెంట్ తాలూకా విషయాల్ని కానీ ఇక్కడ ఈ ప్రజెంటేషన్లో చూపించినట్టుగా మీరు చేయగలిగితే చక్కగా పిఎస్ఎం ఒక ఆర్గనైజేషన్గా మనము చేసినటువంటి వర్క్ అంతా కూడా ఒక పెద్ద ఎత్తులో చూపించడానికి బాగుంటుంది. దీని ద్వారా మనం ఫ్యూచర్లో చక్కగా ఒక స్ట్రాంగ్ వాయిస్తో ధ్యానాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళవచ్చు గవర్నమెంట్ సర్కిల్స్లో. Right friends, so international yoga day ఈ ప్రోగ్రాము ఎవరైతే చేస్తున్నామో ప్రోగ్రామ్ పేరు యోగ సంఘం అని చెప్పేసి గవర్నమెంట్ డిఫైన్ చేసింది. ఒక పదిహేను ప్రోగ్రామ్స్ ఉన్నాయి యోగా డే నాడు, రకరకాల ప్రోగ్రామ్స్. ఈ యోగా సంఘంలో ఏంటంటే బేసిక్గా వచ్చి అందరూ ఆ యోగా డేలోని ఈ కామన్ యోగా ప్రోటోకాల్ ఏదైతే ఉందో అందరూ చేస్తారు. అదే యోగా సంఘం అనే ప్రోగ్రామ్. ఓకే, సో ఇది ట్వంటీ ఫస్ట్ జరపబడుతోంది. ఈసారి థీమ్ ఏంటంటే yoga for one health, one earth, one health. ఒక ప్రపంచము, ఒకటే ఆరోగ్యము అందరికీ. ఈ యోగా డే సందర్భంగా దాదాపు ఒక లక్ష ఆర్గనైజేషన్స్ ఇండియాలో మొత్తం కలుపుకొని ఒక లక్ష ఆర్గనైజేషన్స్ ఈ Government of India Ministry of AYUSH యొక్క ఇనిషియేటివ్లో పాల్గొంటున్నారు. అంటే అంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, అన్ని ఆర్గనైజేషన్స్ చేసుకున్నారు. ఏమిటి, నేను కూడా యోగా సంఘం అనే ఈవెంట్ని చేస్తున్నాను అని చెప్ప చెప్తూ దీనికి Prime Minister of India Narendra Modi గారు ఆ రోజు విశాఖపట్నంలో మీ ఇదే యోగా సంఘం ఈవెంట్లో పాల్గొంటున్నారు. పెద్ద ఎత్తున అక్కడ జరగబోతోంది. సో ఈసారి కీ ఏంటంటే, ముఖ్యంగా అంతకుముందు ఈవెంట్ కన్నా ఈసారి ఈవెంట్ డిఫరెన్స్ ఏంటంటే, ఈ యోగా ప్రోటోకాల్ కామన్ ప్రోటోకాల్ అంటే ఒక నలభై ఐదు నిమిషాలు అందరూ కూడా అదే అదే ప్రాసెస్ చేస్తారు. ఈ నలభై ఐదు నిమిషాల్లో అదే ఆసనాలు, అదే ప్రాణాయామ చేస్తారు, అదే ధ్యానం చేస్తారు అదే టైంలో. ఈ యోగా ప్రోటోకాల్ కామన్గా చేయడం ద్వారా చక్కగా ధ్యానం కూడా అద్భుతంగా అందరికీ వెళ్తోంది అనేది మనం గమనించవలసినటువంటి విషయం. ఈ యోగా ప్రోటోకాల్ చేసిన తర్వాత మనమందరం చేసే మన ఈవెంట్స్లో ధ్యానం కూడా కావాల్సినంతసేపు తర్వాత పెట్టుకోవచ్చు. ముందుగానే పెట్టుకోండి, తర్వాత పెట్టుకోండి. కానీ యోగా ప్రోటోకాల్ నలభై ఐదు నిమిషాలు చేయమని గవర్నమెంట్ మినిస్టర్ ఆఫ్ ఆయుష్ వారి విన్నపము. అలా చేసినట్లయితే వాడు దాన్ని యోగా డేలో మనము సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నట్టుగా వాళ్ళు రికగ్నైజ్ చేసి మీ ఆర్గనైజేషన్ ఒక సర్టిఫికెట్ ఇస్తారు. అలాగే మన యొక్క డేటాను కూడా వారు ఏ విధంగా ఉపయోగించి రిపోర్ట్ చేస్తే ఆ విధంగా చూసే అవకాశం ఉంది.
సో డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రోటోకాల్ ఏంటి? ఈ ప్రోటోకాల్ అనేది ఇక్కడ ఈ స్లైడ్లో చూపించినట్టుగా ఒక ఐదు భాగాలు ఉన్నాయి. మొదట ఒక నిమిషం ప్రేయరు, తర్వాత ఒక ఆరు నిమిషాలు సింపుల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి, తర్వాత ఇరవై ఐదు నిమిషాలు రైట్ సైడ్ పైన ఉన్నట్లుగా యోగా ఆసనాస్ ఉన్నాయి, తర్వాత ఒక ఐదు నిమిషాలు ప్రాణాయామం, ఒక ఐదు నిమిషాలు ధ్యాన, ఒక నిమిషం సంకల్పము, ఒక నిమిషం శాంతి మంత్ర. ఈ విధంగా ఈ యోగా ప్రోటోకాల్ డిఫైన్ చేయబడింది. దీని గురించి డీటెయిల్స్ కావాలంటే అక్కడ రైట్ సైడ్ కిందన యూట్యూబ్ లింక్ ఉంది. ఆ లింక్ తీసుకెళ్ళి government of ministry of AYUSH YouTube link ఉంది. ఆ లింక్ వెళ్తే అక్కడ ప్రతి లాంగ్వేజ్లో ఈ యోగా ప్రోటోకాల్ నలభై ఐదు నిమిషాలు చక్కగా స్టెప్ బై స్టెప్ ఏ విధంగా చేయాలి వాయిస్తో చెప్పడం జరుగుతుంది. సో దాన్ని ఫాలో అవుతూ కూడా ఎవరైనా వాళ్ళ సెంటర్లో కానీ వాళ్ళ లొకేషన్లో కానీ చక్కగా ఈ యోగా ప్రోటోకాల్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయవచ్చు. మనకు ఒక డౌట్ వస్తుంది, నేను యోగాసనాస్ గురించి నాకు తెలియదు, మేము చేయము, మనం జనరల్గా చేసే ధ్యానమే కదా అన్నప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఇక్కడ గవర్నమెంట్ ఇనిషియేట్ సపోర్ట్ చేసినప్పుడు అందరితో ఇంక్లూజివ్గా ఉంటున్నాము కాబట్టి ఇక్కడ యోగాసనం రాకపోతే ఒక యోగా టీచర్ని ఎవరైనా పిలవచ్చు, వాళ్ళు దాన్ని అడ్మినిస్టర్ చేస్తారు. తర్వాత మెడిటేషన్కి వచ్చేసరికల్లా మనం మెడిటేషన్ టేక్ అవుట్ చేసుకొని మనం మెడిటేషన్ చెప్పి చేయించవచ్చు. తర్వాత ఇంటెన్షన్ సంకల్పము, తర్వాత ఈ శాంతి మంత్రం, ఇవంతా కూడా మనం చెప్పవచ్చు. రైట్ ఫ్రెండ్స్, సో ఈ యోగా ప్రోటోకాల్ నలభై ఐదు నిమిషాలు మీరు చేసే ప్రోగ్రాంలో భాగంగా ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా ఆ మీరు చేసే ఈవెంట్ రికగ్నైజ్ అవుతుంది గవర్నమెంట్ ప్రకారము. దానికి ఒక సర్టిఫికెట్తో పాటుగా ఒక పిఎస్ఎం ఆర్గనైజేషన్ చక్కగా దీనిలో పాల్గొంది అన్నటువంటి ఒక క్రెడిబుల్గా క్రెడిబుల్గా కూడా ఒక సపోర్ట్ కూడా మనం ఇస్తున్నట్లు లెక్క. సో ఇది ముఖ్యంగా మనం ఎందుకు చేస్తున్నామో ఒకసారి చూసుకుంటే డియర్ ఫ్రెండ్స్, ఒక పిఎస్ఎం ఆర్గనైజేషన్గా యోగ మెడిటేషన్ ధ్యానం అనేది మెడిటే యోగాలో భాగముగా ఉంది కాబట్టి రాజయోగ అనేది ధ్యానం, యోగాలో ధ్యానం అనేది రాజయోగ అంటాము. అది భాగం కాబట్టి యోగా డేని మనం హైలైట్ చేస్తూ సపోర్ట్ చేస్తే ధ్యానాన్ని చక్కగా ప్రమోట్ చేస్తున్నట్లు లెక్క మీకు తెలుసు. ఈ యోగా డే పరంగా ఎంతోమంది మామూలుగా ధ్యానం అంటే రాని వాళ్ళు యోగా డేలో పార్టిసిపేట్ చేయడానికి రండి అంటే చాలామందికి అవేర్నెస్ వచ్చి వస్తున్నారు. కాబట్టి అలా అందరికీ కూడా చక్కగా ధ్యానం ఇంట్రడ్యూస్ అవుతుంది. సో ఒక అద్భుతమైన అవకాశము ధ్యానం కొత్త వాళ్ళకి చెప్పడానికి. రెండు, మనం అందరం కూడా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తే చక్కగా ఒక యూనిఫైడ్ వాయిస్గా పిఎస్ఎస్ఎం నుంచి ఎన్నో ఆర్గనైజేషన్, ఎన్నో సెంటర్లు కూడా వాళ్ళు చేస్తే ఇది మనం అందరం కలిపి ఒకేసారి రిజిస్టర్ చేసుకొని చక్కగా ఈవెంట్ చేసి ఫోటోలు పంపిస్తే పిఎస్ఎస్ఎం నుంచి ఎన్నో ఆర్గనైజేషన్ జాయిన్ అయ్యాయి, చక్కగా ఎంతోమంది పార్టిసిపేట్ చేశారు, యోగాని మెడిటే ధ్యానాన్ని ఇంట్రడ్యూస్ చేశారని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి యూనిఫైడ్గా గవర్నమెంట్కి మనం చెప్పేటటువంటి అవకాశం మనకి. దీని ద్వారా మనం ఎంతైనా ఫ్యూచర్లో వర్క్ చేయవచ్చు.
మూడో విషయం డియర్ ఫ్రెండ్స్, మనము అందరితో కలుస్తున్నాము కాబట్టి ఒక సంకల్ప ధ్యానం ఎలాగో, ఒక వన్నెస్ ధ్యానం ఎలాగో, ఇదే విధంగా అందరితో కలిపి ఆ రోజు ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి ఉదయం ఏడు గంటలకు చేసినప్పుడు గ్లోబల్ అడాప్షన్ ధ్యానము అనేది గ్లోబల్గా వెళ్ళటానికి, యోగా ధ్యానం రెండు వెళ్ళటానికి చక్కగా ఇది మన పార్టిసిపేషన్ ఉపయోగపడుతుంది. ఇంకా మనం గవర్నమెంట్తో చాలా చాలా వర్క్ చేస్తున్నాము. ఈ వర్క్ ఏదో ఈ మధ్యనే గ్లోబల్ కాన్ఫరెన్స్లని, రీజనల్ కాన్ఫరెన్స్లని చక్కగా చేస్తున్నాము. ఎన్నో ధ్యాన యజ్ఞాలు చేస్తున్నాము. ఎంతోమంది గవర్నమెంట్ ఆఫీసర్స్ వస్తున్నారు. అయితే వీళ్ళందరికీ మనం యోగా డే నాడు చక్కగా పార్టిసిపేట్ చేసినప్పుడు, ముఖ్యంగా మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్లో మనం వర్క్ చేస్తున్నప్పుడు మనం చక్కటి అడ్వకసీ అంటే మెడిటేషన్ గురించి మనం ఎంతైనా వర్క్ చేయవచ్చు. నెక్స్ట్ ఇయర్ మనందరి యొక్క అద్భుతమైనటువంటి సంకల్పంతో ఈ స్టాండర్డ్ యోగా ప్రోటోకాల్లో ఐదు నిమిషాల ధ్యానం కనీసం ఒక పదిహేను ఇరవై నిమిషాలు కూడా వెళ్ళేటట్టుగా మనందరం ఊహించుకుంటూ దీని గురించి వర్క్ చేయవచ్చు. చేస్తే నెక్స్ట్ ఇయర్ తర్వాత ముందు సంవత్సరాలకు ఖచ్చితంగా ఈ యోగా ప్రోటోకాల్లో ధ్యానం యొక్క సమయాన్ని ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విషయాలన్నీ దృష్టి పెట్టుకునే డియర్ ఫ్రెండ్స్, మనం అందరం కలిసి ఈ యోగా డే నాడు ఈ గవర్నమెంట్ యొక్క ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఏం చేయాలి? మన రికగ్నిషన్, మనం చేసే వర్క్ని కొద్దిగా రికగ్నైజ్ చేయాలి అంటే కొన్ని విషయాలు ఏంటంటే, మొదట మీ ఆర్గనైజేషన్ రిజిస్టర్ చేసుకోవాలి ఈ మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ యొక్క లింక్లో. అక్కడ ఫస్ట్ నేమ్ అడుగుతారు, ఆర్గనైజేషన్ నేమ్. ఆర్గనైజేషన్ నేమ్లో మనం రాసేటప్పుడు చివరిలో పిఎస్ఎస్ఎం అని మీరు పెట్టండి. Suppose Kushal Nagar pyramid spiritual society అంటే Kushal Nagar pyramid spiritual society dash P S S M. Hyderabad ట్రస్ట్కి Hyderabad pyramid spiritual trust dash P S S M. Buddha C E O Bengaluru location, Buddha C E O Bengaluru chapter dash P S S M. P M C Hindi ఉందనుకోండి, పిఎంసి హిందీ డాష్ పిఎస్ఎస్ఎం. ఇలా మీ ఆర్గనైజేషన్ పేరు పెడుతూ డాష్ పిఎస్ఎం అని పెడితే చక్కగా ఎన్నో పిఎస్ఎం ఆర్గనైజేషన్స్ ఒకేసారి మనం ఆ రిపోర్ట్లో చూడగలుగుతాం. రెండు, లొకేషన్ ఏంటంటే మీ ఎక్కడైతే ఫిజికల్ ఈవెంట్ చేస్తున్నారో అక్కడ లొకేషన్ పంపించండి. ఆన్లైన్ ఈవెంట్కి ప్రొవిజన్ లేదు, కానీ మనం ఆన్లైన్ ఈవెంట్ కూడా రికార్డ్ చేద్దాం. మనం ప్రపోజ్ ఏం చేస్తున్నామంటే, మీరు ఆన్లైన్ ఈవెంట్కి లొకేషన్ అడిగిన చోట మీరు మీ ఆఫీస్ లొకేషన్ ఏదైనా చేసి ఆ అడ్రస్లో ఆన్లైన్ ఆన్లైన్ అని మెన్షన్ చేయండి. దాన్ని తీసుకొని మనం మరలా అక్కడ రిజిస్టర్ చేసినప్పుడు మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్లో చక్కగా ఇది కూడా ఒక ఎంట్రీగా వస్తుంది. తర్వాత మీకు రిజిస్టర్ చేసిన వచ్చిన కన్ఫర్మేషన్ ఈమెయిల్ని ఆ Nagendra at Buddha Seva dot org అని రిజిస్ట్రేషన్ పంపించండి. ఇది సెంట్రల్ లిస్ట్లో కంపేర్ చేస్తున్నాము. ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వీటికి సంబంధించిన డేటా కలెక్ట్ చేస్తే మనకు ఒక చక్కటి రిపోర్ట్ వస్తుంది. రైట్. మీకు ఎవరికైనా ఈ రిజిస్ట్రేషన్కి అసిస్టెంట్ కావాలన్నా, ఇంకా ఈ ప్రాసెస్లో చేయాలన్నా ఆ సెంట్రల్ డెస్క్ నెంబర్స్ ఉన్నాయి ఇక్కడ. నాగేంద్ర గారు, కోటేశ్వరరావు గారి నెంబర్లు, వాటి చక్కగా మీరు ఫోన్ చేసి వాళ్ళ అసిస్టెన్స్ తీసుకోవచ్చు.
రెండోది, ఈ రిజిస్ట్రేషన్ అనేది ఈ వారంలో జరగాలి. యోగా డే అవ్వకముందే ఈ వారంలో జరగాలి. ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు జరుగుతుంది? జూన్ ట్వంటీ ఫస్ట్ జరుగుతుంది. జనరల్గా డేలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, but most of the programs common yoga protocol ముఖ్యంగా మ్యాక్సిమం పీపుల్ అందరూ కూడా morning seven to seven forty five ఆ టైంలో, ఇండియా టైంలో. అంటే అవుట్ సైడ్ కంట్రీస్ ఉన్న వాళ్ళు మీ టైం ప్రకారం యోగా డే చేస్తారు, అది వేరే సంగతి. కానీ ఇండియాలో morning seven to seven forty five ఆ టైంలో మోడీ గారి దగ్గర ఈవెంట్ జరగబోతుంది. అదే టైంలో అందరూ మ్యాక్సిమం చేస్తున్నారు. మనం చేయగలిగితే గ్రేట్, లేకపోతే మనకు అనుగుణంగా ఏ టైంలో వీలైతే ఆ టైంలో మీ సెంటర్లో కానీ మీ క్యాంపస్లో కానీ చేయండి. అయితే ముఖ్యంగా చేయాల్సింది ఆ రోజు ఈ యోగా ప్రోటోకాల్ ఉండాలి కాబట్టి అవసరమైతే ఒక యోగా టీచర్ని ఇన్వైట్ చేయండి. ఒక ఫోటోగ్రాఫర్ ద్వారా చక్కగా వీడియో ఫోటోగ్రాఫ్స్ తీయించి, మీకు ఒకవేళ యోగా టీచర్ దొరకకపోతే ఆ యూట్యూబ్ లింక్ అక్కడ ఉన్నటువంటి ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీకు కావాల్సిన లాంగ్వేజ్లో ఆ వీడియో ప్లే చేసుకొని చక్కగా మీరు ఆ యోగా ప్రోటోకాల్ కంప్లీట్ చేయవచ్చు. ఇంకా ఈ ఈవెంట్ రిజిస్టర్ అయిన తర్వాత ఇమీడియట్గా ఈ వారంలో యో ఈ మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ వారు మనం రిజిస్టర్ చేసుకుంటే మనము మేము కూడా ఈ యోగా సంఘం అనే ఈవెంట్లో మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్తో భాగం భాగస్వాములు అవుతున్నాము అని చెప్పేసి మనము ఇక్కడ ఉన్నటువంటి ఈ మెసేజ్ని చక్కగా మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేయొచ్చు. సో యోగా ఆయుష్ ఆయుష్ డిపార్ట్మెంట్తో ఉన్న యోగా సంఘం చేస్తున్నాము అని చెప్పి ఈ విధంగా ఉన్నటువంటి మెసేజ్ని యాజ్ it ఈస్గా పోస్ట్ చేస్తే అది చక్కగా యాంప్లిఫై అవుతుంది. మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్లో మన యొక్క ఈవెంట్ రికార్డ్ అవుతుంది. ఎందుకంటే ఆ హ్యాండిల్ పెట్టారు కాబట్టి yoga for one earth one health, ఆ హ్యాండిల్ వాళ్ళు డిఫైన్ చేశారు. ఆటోమేటిక్గా మన ఈవెంట్ని దాన్ని ట్యాగ్ చేసినప్పుడు మన ఈవెంట్ కూడా అక్కడ రికగ్నైజ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఈవెంట్ నాడు మనం ఏం చేస్తాము, ఈ యోగా ప్రోటోకాల్ ఖచ్చితంగా మనము ఆ నలభై ఐదు నిమిషాలు చేయాలి. తర్వాత కానీ ముందుగానే ఆనాపానసతి మెడిటేషన్ చక్కగా చేసుకుంటాము. పిక్చర్ తీయండి, సంబంధించిన డాక్యుమెంట్స్ కొన్ని ఉన్నాయి, చదవాలనుకున్న చదవండి అవి. ఇంకా ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇరవై ఐదు జూన్లోగా ఖచ్చితంగా ఈ పోర్టల్కి మళ్ళా వెళ్ళి అక్కడ మన ఫోటోగ్రాఫ్స్ ఏవైతే తీస్తారో వాటిని అక్కడ సబ్మిట్ చేయాలి. అలాగే ఒక ఒక సర్వే ఉంటుంది, సర్వే ఫామ్ ఫిల్ చేసి డీటెయిల్స్ ఎంతమంది వచ్చారు ఏంటనే విషయం చెప్తూ ఆ ఫోటోగ్రాఫ్స్ అక్కడ మనం సబ్మిట్ చేస్తే మన ఈవెంట్ మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్లో చక్కగా రికార్డ్ అయినట్లు లెక్క. దాంతో వాళ్ళు సాటిస్ఫై అయినప్పుడు చక్కగా ఒక సర్టిఫికెట్ వస్తుంది. ఓకే, బట్ ముఖ్యంగా ఎన్నో పిఎస్ఎం ఆర్గనైజేషన్ చేయడం ద్వారా మనం అందరం కూడా యూనిఫైడ్గా ఈ యోగా డే ఇనిషియేట్ని గవర్నమెంట్కి బాగా సపోర్ట్ చేసినట్టు అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, అంటే మెడిటేషన్ చక్కగా ముందుకు తీసుకెళ్ళినట్టు కూడా అవుతుంది. రైట్. ఈ సెషన్స్కి ఒక అజెండా ఏం ప్రపోజ్ చేస్తున్నామంటే ఒక క్రిస్ప్గా ఒక టూ అవర్స్ సెషన్, అంటే ఎక్కువ చేయాలనుకుంటే చక్కగా చేసుకోవచ్చు. కానీ ఈ క్రిస్ప్గా టూ అవర్స్ సెషన్ అంటే మార్నింగ్ చేయాలనుకున్న వాళ్ళు మార్నింగ్ సిక్స్ థర్టీకి మీరు చేస్తే ఎయిట్ థర్టీకి అయిపోతుంది. టూ అవర్స్లో ఫస్ట్ పదిహేను నిమిషాలు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, యోగా ప్రోటోకాల్ ఏం చేస్తారు వచ్చిన ఆడియన్స్ పార్టిసిపెంట్స్ అందరికీ చెప్పండి.
ఇందాక చెప్పాను కదా, యోగా ప్రోటోకాల్లో ఆసనాస్ ఉంటాయి, తర్వాత ప్రాణాయామం లిటిల్ ఉంటుంది, తర్వాత మెడిటేషన్ ఉంటుంది, తర్వాత ఒక ఇంటెన్షన్ ఉంటుందని ముందుగా వాళ్ళు క్లియర్గా చెప్తే, వాళ్ళు ఎలా ఫాలో అవ్వాలి చెప్తే వాళ్ళు దాన్ని చక్కగా ఫాలో అవుతారు. తర్వాత ఒక పదిహేను నిమిషాలు Prime Minister of India speech live వస్తుంది ఎన్నో ఛానల్స్లో, దాన్ని తీసి మీరు చూపించవచ్చు. టీవీల్లో కానీ ఒక ప్రొజెక్ట్లో కానీ ఉంటే పెట్టండి, లేకపోతే అవసరం లేదు. తర్వాత ఈ seven to seven forty five standard yoga ప్రోటోకాల్ని మీ యోగా ఇన్స్ట్రక్టర్ ద్వారా కానీ ఆ వీడియో రూపంలో కానీ దాన్ని పెట్టి అందరి చేత చక్కగా చేయించి, తర్వాత ఒక పదిహేను అరగంట ఆనాపానసతి మెడిటేషన్ చేయించి పదిహేను నిమిషాలు క్లోజింగ్ మెసేజ్ మీ గెస్ట్ల ద్వారా ఇప్పిస్తే అక్కడికి ఈవెంట్ కంప్లీట్ అవుతుంది. ఓకే, బ్రేక్ఫాస్ట్ అనేది మీ ఇష్టం. సో ఒక టూ అవర్స్ ఈవెంట్ చక్కగా చేసుకోవచ్చు. ఎక్స్ట్రా చేసేవాళ్ళు చాలామంది చేస్తున్నారు, పేసమారు మీరు చక్కగా ఎంతవరకు చేయాలంటే మనం ఎంతవరకు కంటిన్యూ చేస్తారు. ఆన్లైన్ సెషన్ కూడా మనం ప్రపోజ్ చేస్తున్నాము. అది సిక్స్ టు ఎయిట్ మార్నింగ్ ఈ విధంగా చేసుకోవచ్చు. First half an hour Anapanasati meditation పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, తర్వాత యోగా ప్రోటోకాల్ గురించి, దాని తర్వాత ప్రైమ్ మినిస్టర్ మెసేజ్ని చూపించి ఆన్లైన్లో యోగా ప్రోటోకాల్ పది నలభై ఐదు నిమిషాలు చేసి క్లోజింగ్ మెసేజ్ పదిహేను నిమిషాలతో చక్కగా మన ఈవెంట్ని మనం ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ చేసుకోవచ్చు. పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్ యొక్క పక్కన ఒక యోగా డేకి ఒక ఫ్లయర్ ఉంది. ఈ ఫ్లయర్ కొద్దిగా అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయ్యి ఒక ఈరోజు కానీ రేపు కానీ ఈ ఫ్లయర్ కూడా రిలీజ్ అవుతుంది అందరికీ. దాని యొక్క అటువంటి మోడల్ మీరు చక్కగా తయారు చేసుకొని ఆ ఫ్లయర్ని సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ప్రమోట్ చేసుకోవచ్చు డియర్ ఫ్రెండ్స్. ఓకే, చేసినప్పుడు చక్కగా మన మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ లోగో అది పెడతాము. ఈ ఫ్లయర్లో ఇంకా కొద్దిగా అప్డేట్ అవుతుంది. రిలీజ్ అప్డేట్ అండ్ ఫ్లయర్ మీకు వస్తుంది. దాని ప్రకారం మీరు చక్కగా ప్రొసీడ్ అయ్యి ఆ మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ లోగోను అలాగే యోగా డే లోగోను పెట్టుకొని మనము మన ఆర్గనైజేషన్ లోగో పెట్టుకొని మన ఫ్లయర్ రిలీజ్ చేసి యాక్టివ్గా మన సోషల్ మీడియాస్లో కానీ మన గ్రూప్స్లో కానీ ప్రమోట్ చేసుకొని ఇవన్నీ అద్భుతంగా సక్సెస్ చేయవచ్చు. ఓకే డియర్ ఫ్రెండ్స్, సో ఇది ఈ యోగా డే యొక్క మన ఇనిషియేటివ్. యోగా డే గవర్నమెంట్ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఈ ఈ ప్రయత్నంలో యోగాతో పాటుగా ఈసారి అద్భుతంగా మెడిటేషన్ చక్కగా అందరూ చేసేటట్లుగా గవర్నమెంట్ వారు చూస్తున్నారు. కాబట్టి మనం కూడా అద్భుతంగా దీనిలో పార్టిసిపేట్ చేసి మెడిటేషన్ కాజ్ని చాలా ముందుకు తీసుకువెళ్దాం. దానికి మీ వంతుగా మీరు ఈ మెసేజ్ రీచ్ అయితే చక్కగా మీ ఏరియాలో ఎంతమంది వచ్చారని సంబంధం లేదు. పది మంది ఉండనివ్వండి, ముప్పై మంది ఉండనివ్వండి, వెయ్యి మంది ఉండనివ్వండి. చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ని కాలేజ్ వారు కూడా చక్కగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎందుకంటే యోగా డేని వాళ్ళు చేయడానికి. సో మీరు ఆ కాలేజ్ క్యాంపస్కి వెళ్ళి అక్కడ చేయొచ్చు, చేసి దీన్ని రిజిస్టర్ చేయొచ్చు.
లేదా వా ఆ స్టూడెంట్స్ని మీ క్యాంపస్కి తీసుకొచ్చి అక్కడ చేయొచ్చు. లేదా మన మాస్టర్స్ని కలుపుకొని ఆ రోజు ఇరవై మంది, యాభై మంది, వంద మంది చక్కగా దీన్ని చేసి ఆ ఫోటోగ్రాఫ్స్ని పంపిస్తే, అక్కడ రికార్డ్ చేస్తే, ఆ మీకు హెల్ప్ అవసరమైతే ఆ హెల్ప్ డెస్క్ నెంబర్లు ఉన్నాయి ఒక స్లైడ్లో, అవి మీరు చూసుకొని ఆ హెల్ప్ డెస్క్ ఫోన్ చేస్తే వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో. అది చేసి మనం ఈ యోగా డేని ఒక యూనిఫైడ్ పిఎస్ఎం వాయిస్గా ఎంత వీలైతే అంత చేద్దాం డే ఫ్రెండ్స్. దాని ద్వారా మనము ఫ్యూచర్లో గవర్నమెంట్తో వర్క్ చేస్తూ ధ్యానానికి ఇంకా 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 ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చేటట్టుగా మన ప్రయత్నం మనం చేస్తూ ఉందాం. So thank you very much dear friends. ఈ విషయాన్ని ఈ గత వారం రోజుల్లో చక్కగా మన పిఎంసి మేనేజ్మెంటు, అలాగే హైదరాబాద్ ట్రస్ట్ వారు, పిరమిడ్ వ్యాలీ మేనేజ్మెంట్, ఇలా కొంతమందితో నేను మాట్లాడుతూ అందరం కలిసి ఎస్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ ప్రయత్నం చేస్తున్నాము. So thank you very much. So see you all yoga day నాడు మీ ప్రోగ్రాంలో చేస్తూ మనము దీన్ని చక్కగా అద్భుతంగా విజయవంతం చేద్దాం. Thank you.
నమస్తే అందరికీ. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యోగా డే పెట్టిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా యోగాకి మెడిటేషన్కి ఎంతో పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చినాయి. ఎంతోమంది ఎన్నో దేశాలలో ఆచరిస్తున్నారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంది జూన్ ట్వంటీ ఫస్ట్న. మరి ఈ సంవత్సరం గవర్నమెంట్ వాళ్ళు ఒక నలభై నిమిషాలు ఆ యోగా చేసే పద్ధతి కానీ మెడిటేషను మంచి సంకల్పంతో ఒక నలభై నిమిషాలు ఒక ప్రోటోకాల్ పెట్టారు. మన మూమెంట్ నుంచి అందరూ కూడా దాన్ని కనుక ఫాలో అయ్యి దాన్ని కనుక అప్లోడ్ చేస్తే రేపు ఫ్యూచర్లో మనం మెడిటేషన్ టైంని పెంచమని అడగడానికి గవర్నమెంట్ ఎంతో ఉపయోగంగా ఉంటుంది. వీలైన వాళ్ళందరూ కూడా మీ సెంటర్స్ తరపున యోగా మెడిటేషను అది చేసి గవర్నమెంట్కి ఆయుష్ సైట్లో అప్లోడ్ చేయండి. ముందుగా మీరు రిజిస్టర్ చేసుకోండి, ఆయుష్ సైట్లో రిజిస్టర్ చేసుకోండి. మీకు గ్రూప్స్లో కూడా దీనికి సంబంధించిన లింక్స్ అవి పెట్టడం జరుగుతుంది. Thank you, thank you.
అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఒకటి యోగా డే సందర్భంగా వైజాగ్లో ఎంతో ఘనంగా జరుగుతున్న కార్యక్రమానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా విచ్చేస్తున్నారు. ఆ రోజు నలభై నిమిషాలు పాటు యోగా మరియు మెడిటేషన్ చేపిస్తున్నారు. దానికి పిఎస్ఎస్ఎం తరపున మనం కూడా ఆయుష్ వెబ్సైట్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకొని మన మద్దతు తెలిపితే రేపు భవిష్యత్తులో మన ధ్యానం యొక్క ప్రాధాన్యత కూడా అందరికీ తెలిసేలా చేయగలం. అందరూ పాల్గొంటారని కోరుతున్నాను. Thank you, thank you, thank you.